సినీ నటుడు మంచు మోహన్ బాబు యూనివర్సిటీలో తొలిసారిగా నిర్వహించిన బెలూన్ శాటిలైట్ ప్రయోగం సక్సెస్ అయింది. ఎంబీయూ ఆధ్వర్యంలో ఇస్రో శాస్త్రవేత్తల సహకారంతో ఈ వెదర్ బెలూన్ శాటిలైట్ను విద్యార్థులు రూపొందించారు. మోహన్ బాబు, ఆయన తనయుడు విష్ణు బెలూన్ శాటిలైట్ ప్రయోగంలో పాల్గొన్నారు. వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ స్థాయి, ఓజోన్ సాంద్రత, ఉష్ణోగ్రత, తేమ, వాతావరణ పీడనం వంటి క్లిష్టమైన పర్యావరణ పరిస్థితులను పర్యవేక్షించడానికి ఈ ప్రయోగం చేశారు. శాటిలైట్ ప్రయోగం విజయవంతం కావడంతో విద్యార్థులకు అభినందనలు తెలిపారు మోహన్ బాబు. స్టూడెంట్స్ను అప్రిషియేట్ చేసిన మోహన్ బాబు ఈ ప్రయోగానికి సహకరించిన ఇస్రో సైంటిస్టులను ఘనంగా సన్మానించారు.
మోహన్ బాబు విశ్వవిద్యాలయం తరఫున Vice Chancellor, Executive Director, Pro Chancellor Vishnu and staff and everybody, technicians, వీళ్ళందరికీ ముందు కృతజ్ఞతలు చెప్పాలి. పిల్లల్ని మనం కాలేజీలకు కానీ స్కూల్కి కానీ పంపిస్తాం, పుస్తకాల్లో ఉండేది చదవమని కాదు. పుస్తకాలు ఇంట్లో ఉండి కూడా చదువుకోవచ్చు, ఇప్పుడు టీవీలు చూస్తూ కూడా చదువుకోవచ్చు. గురువుల వద్ద నేర్చుకున్నదే విద్య. పాఠం రాస్తారు, దాని అర్థం, పరమార్థం, జీవితంలో ఏం సాధించాలి, మనకు పూర్వం మన వాళ్ళందరూ ఏం సాధించారు, వాళ్ళ అడుగుజాడల్లో మనం నడుస్తూ నీతిగా, న్యాయంగా, ధర్మంగా మనం ప్రజల ముందుకు వెళుతూ, మనం చదువుకున్న కాలేజీకి తల్లి, తండ్రి, గురువు, దైవంలాగా మనం కాలేజీలో ఎక్కడైతే చదువుతున్నామో అది కాలేజీయా యూనివర్సిటీయా, ముందు ఉపాధ్యాయులకు గౌరవ ప్రతిష్టలు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఫీల్ అవ్వాలి, మా అబ్బాయిని మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో చేర్చాం, he became a number 1 అని. అలా వెళ్ళిన వాళ్ళే సైంటిస్టులు. మన భారతదేశం అంత గొప్ప భారతదేశంలో మేధావులు, తెలివితేటలు ఉన్నవాళ్ళు నాకు తెలిసి ఇంకెక్కడా ఉండరేమో, తక్కువ స్థానంలో ఉండొచ్చు. అటువంటి గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు ఉన్నారు, పండితులు ఉన్నారు, వేదాలు చదివిన వారు ఉన్నారు, ఉపనిషత్తులు చదివిన వారు ఉన్నారు. ఈ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి పాద సన్నిధిలో మోహన్ బాబు విశ్వవిద్యాలయం స్థాపించబడింది. ముందు స్కూలు, ఆ తర్వాత ఇంజనీరింగ్ కాలేజ్, ఆ తర్వాత విశ్వవిద్యాలయం. విశ్వవిద్యాలయం పెట్టి 2 సంవత్సరాల్లోనే ఎన్నెన్నో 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 నేను ఊహించరా. విష్ణు చెప్తూ ఉంటే ఏంట్రా నువ్వు ఒక పక్కనే షూటింగ్లు బిజీగా ఉన్నావు, మరి ఏంటంటే మీరు కూడా చేశారు కదా రెడీ, మీరు బ్రహ్మాండంగా విజయాలు సాధిస్తున్నప్పుడు స్కూల్ పెట్టారు కదా, I want to do this also అని దీన్ని ముందు నడిపించేదానికి తను చేసిన ప్రయత్నం అమోఘం, అద్భుతం.
ఇక్కడ టీం స్పెషలీ ఆ విద్యార్థులు, దాన్ని తయారు చేసిన ఉపాధ్యాయులు, first I want to wholeheartedly congratulations and best of luck for them. ఏదో సాధించాలి, ఏదో వచ్చామా, ఉద్యోగం పాఠాలు చెప్పామా, జీతం తీసుకున్నామా, వెళ్ళిపోయినామా అని కాదు. వాళ్ళకు ఒక ఇంట్రెస్ట్, మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో పిల్లల చేత ఏదో చేయించాలి, భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే నెంబర్ 1 కావాలి మన విశ్వవిద్యాలయం అనే తపన, తాపత్రయం వైస్ ఛాన్సలర్ దగ్గర నుంచి కింద వాటర్ పోసే బావి వరకు ఆ తపన అది కావాలి. అది ఇక్కడ ఉంది. ఇది వాస్తవం. దాదాపు 30-32 సంవత్సరాలు అయింది స్థాపించి. ఎంతోమంది విద్యార్థులు భారతదేశంలో అత్యున్నత పదవుల్లో ఉన్నారు. Really I feel proud. వాళ్ళందరూ నా బిడ్డలుగా భావిస్తుంటాను. నేను ఎక్కడికైనా వెళితే అంకుల్ అంటాడు ఒక డిఎస్పీ, ఎవరంటే మీరు అంటే అంకుల్ నేను ఫలానా ఫస్ట్ బ్యాచ్ అంకుల్ అంటే how I feel proud. You are my son, you are my son, yes uncle, మీ క్రమశిక్షణతోనే పెరిగాం అంకుల్ అని చెప్తుంటే I feel proud. Now today భారతదేశంలో పుట్టినందుకు గర్విస్తూ మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో వెంకటేశ్వర స్వామి పాద సన్నిధులు ఇక్కడ మన ప్రాంగణంలో వెలసిన షిరిడీ సాయినాథుని ఆశీస్సులతో మనం 35 కిలోమీటర్స్ పయనించేటట్టు ఈసారి కనిపెట్టాం. I very happy. Already ఎన్ని కిలోమీటర్లు వెళ్ళింది sir? Sir now how many kilometers? Somebody
Sir, it has traveled horizontally 6 kilometers now. Horizontally.
horizontal
Narsingapuram. 6 kilometers. About 6 kilometers.
how many kilometers?
6, sir. 6 kilometers.
6 kilometers ప్రయాణం చేసింది. అది ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేస్తుందో తెలియదు కానీ we wish we are successful, we are successful, we are successful. Thank you, thank you once again to everybody. ISRO టీముకి కానీ మన శ్రీహరికోట టీముకి కానీ వాళ్ళందరూ కూడా sir I feel wholeheartedly thank you very much. And మీరు ఒక మంచి పదం చెప్పారు సార్, నెక్స్ట్ ఇయర్ మీరు అంతరిక్షానికి పోయేటట్టు ప్లాన్ చేయాలి, మీరు శ్రీహరికోటకు రావాలి మీ విద్యార్థులతో, మా సహాయ సహకారాలు ఏమన్నా ఉన్నా చేస్తామన్నారు. Really hats off, hats off. Say thanks to the team my dear students. Thank you sir, thank you each and everybody.